అందరూ అయితే ఆషాఢమాసం గోరింటాకుతో హల్చల్ చేసేస్తున్నారు. ఇక నేనే లాస్ట్ లో పెట్టుకున్నాను అనుకుంటా. నిజం చెప్పాలంటే కువైట్ లో అసలు గోరింటాకే దొరకదు. దానివల్ల ఇంకా కోన్ పెట్టుకోవాల్సి వచ్చింది. నేనైతే హాస్పిటాలిటీలో వర్క్ చేస్తున్నాను కాబట్టి ఇలాంటి గోరింటాకులు, నెయిల్ పాలిష్లు, ఇంకా నెయిల్స్ పెంచుకోవడం ఇలాంటివన్నీ కూడా అసలు అలౌ చేయరు. ఇక్కడ చేసే ఈ తాత్కాలికమైన జాబ్స్ కోసం మన ఆచారాలను అయితే పక్కన పెట్టలేం కదా. ఏదవుతుందే అది అవుతుందిలే అన్నట్టుగా గోరింటాకు అయితే సింపుల్ గా పెట్టేసుకున్నాను. వాళ్ళు అడిగినప్పుడు ఏదోలాగా కవర్ చేసేస్తానులేండి. ఎవ్రీ డే ఏమీ అడిగారు కానీ వీక్లీ వన్స్, 10 డేస్కి ఒకసారి అలా మాత్రం చూస్తూ ఉంటారు. నెయిల్స్ ఇంకా కలర్స్ ఏమైనా పెట్టుకున్నామా, నెయిల్స్ పెంచామా అవంతని. ఏముంది, వాళ్ళు అడిగినప్పుడు అయితే చెయ్యిలు ఇలా ముడిచేసి ఏదోలాగా కవర్ చేసేద్దాం అనుకుంటున్నాను. మెహందీ కాబట్టి ఎంత బాగా పండింది, గోరింటాకు అయితే బాగా పండుదేమో అనుకుంటారు. చూడండి, లాస్ట్ టైం ఇండియా వెళ్ళినప్పుడు ఎంత బాగా పండిందో. నాకు ఎప్పుడు గోరింటాకు చాలా బాగా పండుతుంది, ఎందుకంటే మా ఆయన చాలా మంచివారు కాబట్టి. గోరింటాకు అంటే ఇష్టం లేని అమ్మాయిలు ఉండరు కదా, అందులోకి Ashadam గోరింటాకు అంటే ఇంకా స్పెషల్. నేను కూడా ఎలా అయితే ఈ ఇయర్ Ashadam గోరింటాకు పెట్టేసుకున్నాను.